హాయ్ అందరికీ, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. రీసెంట్గా మన ఛానల్లో వీడియోస్ కొంచెం పర్లేదు, బాగానే వైరల్ అవుతున్నాయి. అంటే ఓ వీడియో వ్యూస్ వస్తున్నాయి అనుకోకండి, ఒక 500 600 వ్యూస్ అయితే వస్తున్నాయి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి మన ఛానల్ నుంచి. అలాగే ఈ వీడియో కూడా 10 లైక్స్ అయితే వస్తాయని కోరుకుంటున్నాను. తప్పకుండా చూసేవాళ్ళు ఒక 10 లైక్స్ అయితే ఇవ్వండి ఈ వీడియోకి. Thank you. ఇప్పుడు ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ టిప్ తెలుసుకుందామండి. మనం ఇట్లా నెయిల్ పాలిష్ పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే ఆ మూత తీసేసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. అప్పుడు బాగా డ్రై అయిపోతుంది, నెక్స్ట్ టైం పెట్టుకోవడానికి రాదు. అలాంటప్పుడు మనం వాడుకునే ఏ బాడీ స్ప్రే అయినా పర్లేదు, అందులో కానీ కొంచెం స్ప్రే చేసి నెక్స్ట్ మనం పెట్టుకున్నామంటే మనకైతే చాలా చక్కగా పెట్టుకోవడానికైతే నెయిల్ పాలిష్ వస్తుంది. చూసారు కదా ఎలా ఉంది. అలాగే ఇన్ని వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను కదా, కానీ ఒక్కరు ఒక కామెంట్ కూడా చేయరు, ఎలా ఉందా, నచ్చింది అంటే ఏదో కామెంట్స్ పెట్టాలి అని చెప్పి అలా ఏం కాదు, ఏదైనా మార్చుకోవాలి అనుకుంటే మార్చుకుంటాను కదా, అందుకనే ఆ చిన్న ఉద్దేశంతోనే. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లా సూదిలోకి దారం ఎక్కించాలి అంటే పెద్దవాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. మామూలుగా కొంచెం చిన్న వాళ్ళైతే పర్లేదు, కానీ అలాంటి వాళ్ళు ఇట్లా నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, దాన్ని అయితే కొంచెం ఆ దారానికి పూసి కొంతసేపు వదిలేసామంటే స్టిఫ్గా అయిపోతుంది. వెంటనే ఆ సూది రంధ్రంలోకి అయితే దారం వెళ్ళిపోతుంది. చూసారు కదా, ఇట్లా బై మిస్టేక్ నెయిల్ పాలిష్ పెట్టుకునేటప్పుడు కానీ ఏదైనా పని చేసేటప్పుడు కింద పడిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు నెయిల్ రిమూవరు వెంటనే దగ్గరలో లేనప్పుడు ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఇలాంటి వ్యాజ్లిన్ అయితే ఉంటుంది కదా, ఆ వ్యాజ్లిన్ అయితే తీసుకొని ఒక కాటన్కి రుద్దేశామంటే మనకి చక్కగా వస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఒక్కొక్కసారి నెయిల్ పాలిష్ వేరేది పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఫంక్షన్లకి అట్లా వెళ్తున్నప్పుడు నెయిల్ రిమూవర్ కానీ లేకపోతే మనము ఆల్రెడీ పెట్టుకొని కొంచెం పోయి పోనట్టు ఉంటుంది కదా, దాని మీద ఇట్లా వ్యాజ్లిన్ అయితే కొంచెం పక్కన అద్దేసుకొని ఒక కాటన్ తీసుకొని ఆ ఫింగర్ పైన మనం ఏ నెయిల్ పాలిష్ అయితే వేసుకోవాలనుకుంటున్నామో దాన్ని వేసి ఇలా కాటన్తో తుడిచేసామంటే చాలా చక్కగా అయితే ఆ ముందున్న నెయిల్ పాలిష్ అంతా పోతుంది. మనం ఏ కలర్ కావాలనుకుంటే మనకి డ్రెస్కి మ్యాచింగ్ అయ్యేలాగా లేక శారీకి మ్యాచింగ్ అయ్యేలాగా మనం పెట్టుకోవచ్చు. ఈ టిప్ ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లల స్కూల్ బ్యాగ్స్ అయినా, మన హ్యాండ్ బ్యాగ్స్ అయినా, ఇట్లాంటి పర్సులు అయినా సరే వాడుతూ ఉంటాం కదా. కొన్ని రోజులకి ఆ జిప్పులు అనేవి చాలా స్ట్రక్ అయిపోయి అటు ఇటు ముందుకి మూవ్ అవ్వవు. ఒక్కొక్కసారి గట్టిగా పీకేసాము అంటే అవి ఇరిగిపోయి ఊడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అలాంటప్పుడు అలా కాకుండా ఈ చిన్న చిట్కా చేశారంటే మనకి చక్కగా ఉపయోగపడుతుందండి. వ్యాజ్లైన్ పూసి మూవ్ చేసామంటే చాలు. మనం ఇంట్లో పనులన్నీ చేసుకొని గిన్నెలు కడిగి ఇట్లా ఇల్లులు తుడిచి ఇలా అంతా చేసి చేతులు అనేవి చాలా రఫ్గా అయిపోతూ ఉంటాయి కదా. అలా అయిపోకుండా ఇలా అయితే మనం ఒక్కొక్కసారి ఒక 2 అవర్స్కి 3 అవర్స్కి మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని కిచెన్లో పెట్టుకొని అయినా సరే వ్యాజ్లిన్ని అప్లై చేస్తూ ఉన్నామంటే మన చేతులు అనేవి చాలా మెత్తగా మృదువుగా ఉంటాయి. చూసారు కదా, మంచి మాయిశ్చరైజేషన్ లాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇట్లా ఫంక్షన్లకి వెళ్ళేటప్పుడు ఇలాంటి బ్యాంగిల్స్ అనేవి వేసుకుంటూ ఉంటాం కదా. వాటి చెమ్కీలంతా డ్రెస్సెస్కి అయ్యి ఇట్లాగా చేతులకి అయ్యి చిరాకు వస్తూ ఉంటుంది. లేదు చిరాకు పక్కన పెడితే చిన్నపిల్లలు ఉంటే కంట్లో పడే ఇట్లా చాలా ఛాన్స్ ఉంటుంది కదా. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న చిట్కా చేశారంటే మనకైతే చక్కగా ఉపయోగపడుతుందండి. మన బ్యాంగిల్స్ ఉంటాయి కదా, దానికి ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ అయితే తీసుకొని అప్లై చేసాము అంటే అసలు ఆ చెమ్కీలు అనేవి అస్సలు ఊడవు. అలా లేకుండా మనకి వెంటనే వేసేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా వాటర్లో అయినా సరే ఒక నిమిషం పాటు అట్లా ముంచి తీసాము అంటే ఆ చెమ్కీలు అనేవి ఇంకా అస్సలు అంటుకోవు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం డైలీ వేర్కి ఇలాంటి బ్యాంగిల్స్ అనేవి వాడుతూ ఉంటాం కదా, ఎందుకంటే ఊరికే ఇదైపోకుండా ఉంటాయని చెప్పి ఒక్కొక్కసారి మనం వేరే బ్యాంగిల్స్ వేసుకోవాలి అంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు రావు త్వరగా. అది ఒక కవర్ అయితే తీసుకొని హ్యాండ్స్కి ఇట్లా వ్యాజ్లైన్ అయితే రాసేసుకొని మనం ఆ కవర్ని చక్కగా చేతికి కట్టేసుకొని ఆ బ్యాంగిల్ అనేది కవర్ మీదకి రానివ్వాలి. రానిచ్చిన తర్వాత కవర్ని పట్టుకొని మనం లాగేసాము అంటే చాలా ఈజీగా మనకి బ్యాంగిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. వీడియోలో చూపించిన విధంగా చేసుకున్నారంటే అసలు చెయ్యి అనేది నొప్పి లేకుండా చక్కగా వచ్చేస్తుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లా లేడీస్కి చాలా ఉపయోగపడుతుందండి ఇది, ప్రతి ఒక్కరికి కూడాను. డ్రెస్సెస్ చున్నీస్ కానీ లేదంటే శారీస్ కట్టుకునేటప్పుడు మనం కంపల్సరీగా సేఫ్టీ పిన్ అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి అందులో ఇరుక్కుపోయి డ్రెస్ చినిగిపోయి లేదా దుప్పటా చినిగిపోయే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏ కలరు డ్రెస్ కానీ శారీ కానీ వేసుకుంటున్నామో ఆ నెయిల్ పాలిష్ అయినా లేదు వేసుకొని పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలాంటి పూస ఉంటుంది కదా, ఏదైనా పర్లేదండి, ఒక పూస అయితే తీసుకొని అందులో గుచ్చి మనం శారీకి పిన్ కానీ డ్రెస్ చున్నీకి కానీ పిన్ పెట్టుకున్నాము అంటే అస్సలు ఇంకా చినిగిపోయే ఛాన్స్ అనేది రాదు. క్లాత్ అనేది ఇట్లా రాకుండా ఉంటుంది. ఈ టిప్ ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మనం నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫంక్షన్ల కోసం ఇట్లాంటి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ కానీ ఇట్లా వాడుతూ ఉంటాం కదా. కొన్ని రోజులకి స్టోన్ ఉండే అదంటే షైనింగ్ పోయి పాతయిగా అనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ తీసుకొని మనం దాని మీద చక్కగా స్టోన్స్ పైన వేసామంటే చూసారు కదా ఎంత చక్కగా మెరుస్తుందో. ట్రాన్స్పరెంట్ కంటే కూడా సిల్వర్ తీసుకున్నామంటే ఇంకా మనకి మంచి లుక్ అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆ ఇయర్ రింగ్స్ అందరికీ పడవండి. పెట్టుకున్నప్పుడు కొందరికి చీమ్ పట్టడం లేదంటే ఇన్ఫెక్షన్స్ రావడం అట్లా జరుగుతూ ఉంటుంది కదా. అలా లేకుండా ఉండాలి అంటే మనం పిల్లలకి చాలామంది పోగొట్టేస్తారు అనే ఉద్దేశంతో ఇలా ఆర్టిఫిషియల్లీ పెడుతూ ఉంటారు కదా. వెల్లుల్లిపాయలకి 4-5 సార్లు గుచ్చి పెట్టామంటే అస్సలు చీమ అనేది పట్టదు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి కుక్కర్లు అనేవి ప్రతి ఒక్కరు వాడుతూ ఉంటారు కదా. ఆ సీల్ అనేది లూజ్ అయిపోతూ ఉంటుంది ఊరికే. అలాంటప్పుడు లూజ్ కాకుండా ఉండాలి అంటే ఈ చిన్న చిట్కా చేశారంటే మనకి చక్కగా ఉపయోగపడుతుంది. ఆ చీలకి నెయిల్ పాలిష్ అయితే బాగా వేసేసి ఏదైనా పర్లేదు వేసి మనం నెక్స్ట్ కుక్కర్ మూతకు కానీ పెట్టి స్క్రూ అంటే చాలా గట్టిగా పట్టుకుంటుందండి. అసలు చాలా చక్కగా పట్టుకుంటుంది, అసలు ఊడిపోయే ఛాన్స్ అనేది ఉండదు. ఈ టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయో చెప్పి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి మంచి టిప్స్ అనేవి వస్తూ ఉంటుంది. సారీ, నెక్స్ట్ ఇంకొక టిప్ ఉందండి. ఇలాంటి కుక్కర్లో ఇక్కడ చెత్త అనేది ఇరుక్కుంటూ ఉంటుంది కదా, వంట చేసేటప్పుడు సూదిని పెట్టు అటు ఇటు కదిపి ఇలా.